అగైన్ మన ఇంటికి మళ్ళీ పార్సల్ వచ్చిందండోయ్. చిన్న పార్సల్ ఆషామాషి పార్సల్ కాదండోయ్. నైట్ చపాతి చేసి టమాటో చట్నీ చేసేసాను. సడన్ గా మా ఆయన కాల్ చేసి బిర్యానీ తీసుకొస్తున్నా అని ఆఫర్ ఇచ్చాడు. బిర్యానీ అంటే ఆఫర్ ఏమైనా వదులుకుంటారా? ఓకే రెడీ తీసుకుని వచ్చాయని చెప్పేశానండి. ఏం చేస్తాడు కదా, టమాటో చట్నీ చపాతీ తినేద్దాంలే అనేసి అన్ని రెడీ చేసి పెట్టేశాను. నా పార్సల్లో బిర్యానీ ప్లస్ అలాగే మటన్ కర్రీ కూడా తీసుకొచ్చాడు. అసలు టమాటో చట్నీ అనేది ముట్టనే ముట్టట్లేదు. వేడిగా రెండు చపాతీలు వేసుకుని మటన్ కర్రీ తినేసి మంచిగా పీస్ మటన్ వేసుకుని కొద్దిగా రైస్ పెట్టుకుని తినేసాము. ఫుల్ అయిపోయింది అనుకోండి. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఇంకా చపాతీలు కూడా మిగిలిపోయాయి, అంత బాగుంది. కర్రీ మిగిలింది, రైస్ అయితే ఫుల్ అయిపోయింది, లాగిచ్చేసాం అనుకోండి. ఎప్పుడు భోజనం పెట్టినా కానీ తినిపెట్టండి అంటది. ఫస్ట్ టైం బిర్యానీ పెట్టగానే తనే తినేసింది. మటన్ బిర్యానీ అలాగే మటన్ కర్రీ టేస్ట్ అయితే బాగుందండి. ఏదో తెస్తున్నా అనేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు చెప్పాక నేను ఏది ప్రిపేర్ చేయకుండా కొద్దిగా రెస్ట్ తీసుకుంటాను. అన్ని చేసి అలసిపోయాక మళ్ళీ చెప్తాడు బిర్యానీ తీసుకొస్తున్నా అనేసి. వద్దని చెప్పాను, నెక్స్ట్ టైం కూడా నువ్వు వద్దన్నావు కదా అనేసి నెక్స్ట్ టైం కూడా డుమ్మా కొట్టేస్తాడు. అందుకనే తెచ్చినప్పుడు వద్దు అనుకోకుండా తెప్పించేసుకోవడమే. మీరు చెప్పండి, మీకు ఏ బిర్యానీ ఇష్టం? చికెన్ బిర్యానీ ఇష్టమా, మటన్ బిర్యానీ ఇష్టమా? అలాగే మన వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి. బై.